అందరికీ నమస్కారం అండి. రేపటి నుండి వారాహిదేవి నవరాత్రులు తొమ్మిది రోజులు అతి శక్తివంతమైన రోజులండి. దయచేసి ప్రతి ఒక్కరూ వారాహిదేవిని శాంతి రూపంలో పూజించండి. ముఖ్యంగా ఈ వారాహిదేవిని పూజించడం వల్ల భూ సంబంధిత వివాదాలు అన్నీ తొలగిపోతాయండి. అంటే మా భూమిని ఎవరో లాగేసుకున్నారు, అన్యాయంగా ఆక్రమించేశారు అని బాధపడేవారు ఈ వారాహిదేవిని పూజించడం వల్ల ఆ సమస్యలన్నీ తీరతాయండి. నిజంగా చెప్తున్నాను, ఎవరైనా మన మీద చెడు ప్రయోగాలు చేస్తే ఆ చెడు ప్రయోగాలు మన దరిదాపుల్లోకి కూడా రానివ్వకుండా ఒక రక్షణ కవచంలా నిలబడుతుంది ఆ వారాహి అమ్మ. దయచేసి ప్రతి ఒక్కరూ అమ్మని శాంతియుతంగా పూజించి మన ధర్మబద్ధమైన కోరికలను నెరవేర్చమని అడగండి. తప్పకుండా ఆ అమ్మ మీ ధర్మబద్ధమైన కోరికను నెరవేరుస్తుంది. ఈ వారాహి అమ్మ శక్తి రాత్రిపూట ఎక్కువగా ఉంటుంది. కావున పూజ రాత్రిపూట సమయంలో చేసుకోవాలి.